రాజధాని రైతుల సమస్యలను పరిష్కరించి న్యాయం చేస్తామని మంత్రి నారాయణ అన్నారు. వెంకటపాలెం, ఉద్దండరాయునిపాలెంలో ఆయన పర్యటించారు. అంగన్వాడీ, హెల్త్ సెంటర్ల నిర్మాణ భవనాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతి సిటీస్ పేరుతో 15 అంగన్వాడీ సెంటర్లు, 14 హెల్త్ సెంటర్లు పూర్తి చేశామన్నారు. రాజధాని రైతులకు రోడ్లు, మౌలిక సదుపాయాల పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. 69,421కి గాను 61,433 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయని తెలిపారు. ఇంకా 7,899 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందని పేర్కొన్నారు. రోజు 30 నుంచి 40 వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయన్నారు. గడిచిన 21 రోజుల్లో 240 రిజిస్ట్రేషన్లు పూర్తి చేసినట్లు మంత్రి తెలిపారు.
అని రెగ్యులర్గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు, రైతు సోదరుల యొక్క సమస్యలు. అటు ఎమ్మెల్యే గారితోనూ ఎంపీ గారితోనూ కూర్చొని డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు, ఎందుకంటే ఎవ్వరూ మాట్లాడటం వల్ల చాలా స్ట్రిక్ట్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను. ఏదైనా ఉంటే రమ్మంటున్నాను. యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నా దగ్గర సిఆర్డీలో వారానికి 3 రోజులు కూర్చుంటున్నాను, వారానికి 3 రోజులు నేను కూర్చుంటున్నాను. నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు, ఎవరు ఎక్కడే ఉండట వీళ్ళే వచ్చారు. ఉండు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు. ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా, ఉండు నేనే పిలిపిస్తానన్నా, నే ఫోన్ నెంబర్ తీసుకున్నా, మా ఓఎస్డీకి చెప్పా, ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు, వీళ్ళని పిలిపించుకున్నా. అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం, కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్గా నాకు స్పెషల్గా ఇది డివేట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి. అటువంటి వాటిని ఎంకరేజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం 69,421 మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 69,421 మందికి, అందులో 61,000 ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 61,433 ప్లాట్లు వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో 69,421 ప్లాట్లకు గాను ఈ రోజుకి 61,433 ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం 7,988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక 318 మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య 279 ఉన్నాయి. ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి 184 ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా 1 by 1 solve చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే 30 జరుగుతున్నాయి, రోజుకు 30, 40, మొన్నటి వరకు 80 జరుగుతున్నాయి. అంటే అయిపో వచ్చినాయి కాబట్టి గత నెల 29వ తేదీ నుంచి నిన్న 20వ తేదీ వరకు తీసుకుంటే మొత్తం 231 మంది రైతులు 443 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.